వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ సాయి సచ్చరిత్రం మనం ఇరవై మూడవ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. ఇరవై రెండవ అధ్యాయ పరంగా మనం ఏం చెప్పుకున్నాం? రాబోయేటువంటి ప్రమాదాలను గూర్చి, అంటే పాము గండం ఉంది అని చెప్పి అమీర్ శక్కర్ గారికి, బూటీ గారికి, తర్వాత బాలాసాహెబ్ మిరీకర్కి చెప్పటమే కాక తగు హెచ్చరికగా వారి వెంట ఒక గురుబంధువునిచ్చి పంపించటంలో సద్గురువు ఎంతగా తన భక్తులను కంటికి రెప్పల్లే కాచి రక్షిస్తూ ఉంటారు అనేటువంటి అంశం మనం చాలా సుస్పష్టంగా తెలుసుకున్నాం కదా. నేటి పరంగా మనం మరికొన్ని సద్భక్తుల యొక్క అనుభవాలు వగైరా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. నిజముగా నీ జీవుడు త్రిగుణములకు అనగా సత్వరజస్తమో గుణములకు అతీతుడు. నిజముగా నీ జీవుడు కాదు, నిజముగానే నిజముగా ఈ జీవుడు అన్నట్లుగా. అది జీవుడు సత్వరజస్తమో గుణములకు అతీతుడు. కానీ మాయచే కప్పబడి వాని నైజమగు సచ్చిదానందమును మరచుచు తాను శరీరమే అనుకొనుచు అట్టి భావనతో తానే చేయువాడు అనుభవించువాడు అని అనుకొనుచు లెక్కలేని బాధలలో చిక్కుకొనుచు విముక్తిని గాంచలేకున్నాడు. విమోచనమునకు మార్గమొక్కటే కలదు, అది గురుని పాదముల యందు ప్రేమమయమగు భక్తి. గొప్ప నటుడగు శ్రీ సాయి తన భక్తులను వినోదింపచేసి వారిని తమ నైజములోనికి మార్చెను.
ఇంతకు పూర్వం చెప్పిన కారణములచే మేము సాయిని భగవంతుని అవతారముగా ఎన్నుచున్నాము. కానీ వారెల్లప్పుడూ తాము భగవంతుని సేవకుడనని చెప్పెడివారు. వారు అవతార పురుషులైనప్పటికీ ఇతరులు సంతృప్తికరముగా ఎట్లు ప్రవర్తింపవలెనో చూపుచుండెడివారు. ఆయా వర్ణాశ్రమములకు విధింపబడిన కర్మలను ఎట్లు నెరవేర్చవలెనో తెలిపెడివారు. ఇతరులతో ఏ విషయంలోనూ పోటీ పడెడివారు కారు. తన కొరకేమైనా చేయుమని ఇతరులను కోరెడివారు కారు. సమస్త చేతన చేతనములందు భగవంతుని చూడగలిగిన బాబాకు వినయశీలమే ఉచితము గదా. ఎవరిని నిరాదరించుటగాని అవమానించుటగాని వారు ఎరుగరు. సమస్త జీవులలో వారు నారాయణునిగాంచుచుండెడివారు. నేను భగవంతుడను అని వారు ఎన్నడూ అనలేదు. భగవంతుని విధేయ సేవకుడనని వారు చెప్పేవారు. భగవంతుని ఎల్లప్పుడూ తలచువారు. ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అనగా భగవంతుడే సర్వాధికారి అని అనుచుండెడివారు. మేము ఇతర యోగులను ఎరుగము. వారు ఎట్లు ప్రవర్తింతురో, ఏమి చేసెదరో, ఎట్లు తినదరో మాకు తెలియదు. భగవత్ కటాక్షముచే వారవతరించి అజ్ఞానులకు బద్ధజీవులకు విమోచనం కలగచేసెదరని మాత్రం ఎరుంగుదుము. మన పుణ్యమేమైనా ఉన్నచో మహాత్ముల కథలను లీలలను వినుటకు కుతూహలం కలుగును. లేనిచో అట్లు జరగదు. ఇక ఈ అధ్యాయంలోని ముఖ్య కథలను చూచెదము. అది మన పుణ్యఫలంతోనే ఆ యొక్క సద్గ్రంథాల ఎడల చక్కగా ఆ మహాత్ముల ఎడల కూడా వారితో పరోక్ష సాంగత్యం అంటే ఎలా మనకి అంటే ఇలానే సద్గ్రంథ పారాయణల ద్వారానే మహనీయులతో సాంగత్యం. ఇప్పుడు వాళ్ళు లేరు కదా, మరి ఎట్లా మనకి సత్సంగం ఎట్లా అని అనుకోకర్లా. ఏమిటి అంటే వారితో సమానమైనటువంటివి ఈ గ్రంథాలు. ఇటువంటివన్నీ మనకి అందింపచేసి వారు పరోక్షంగా మనల్ని ఈ పారాయణల ద్వారానే మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఎట్లా అంటే మనం ఆ తత్వాన్ని తెలుసుకుని వారికి అభిముఖంగా మనం ఈ పయనం చేస్తూ ఉన్నాం కాబట్టి ఆ రీతిగా మనల్ని వాట్ల ద్వారా అంటే ఒక రకంగా మహాత్ములకి మనకి మధ్య వారధి ఏమిటి? ఈ యొక్క సత్సాంగత్యం మరియు ఈ సద్గ్రంథ పారాయణలు. అయితే మరి ఇవి ఎవరి ఎవరి రిలేటెడ్? ఇవన్నీ మహాత్ముల రిలేటెడ్. కాబట్టి మరి మహాత్ముల అనుగ్రహం లేనిదే మరి ఈ పైన మనం కొనసాగించలేము అన్నట్లుగా. అందుకని వారి అనుగ్రహం ఉంటేనే తత్సంబంధితమైనటువంటి అంశాలను చూడాలన్నా, వినాలన్నా, అమలు చేసుకోవాలన్నా, నిధిధ్యాసనం చేయాలన్నా మనం చేయగలిగేది. లేదనంటే మన వల్ల అయ్యే పని కాదు అది. కాబట్టి మనం ఇక్కడ ఏం పరిగణనలోకి తీసుకోవాలి? మనమందరం కూడా ఎంత పుణ్య విశేషం కలిగిన వాళ్ళం, ఇన్ని సంవత్సరాలుగా ఇట్లా ఈ పయనాన్ని కొనసాగిస్తున్నాము అనేది. అంతేగాక ఇప్పుడు ఇంకా ఈ యొక్క గ్రంథాలను క్రొత్తగా వినడానికి ఉత్సుకత చూపేవాళ్ళు కూడా మరి పరోక్షంగా, అంటే ఈ గ్రంథాలంటే ఏదో ఇక్కడ మన ఛానలు మన గ్రూపు అని కాదమ్మా, ఎక్కడైనా సరే మంచి విషయాల పట్ల సద్విషయాల పట్ల ఆసక్తి కలిగి ఉంటున్నాము, ఇంకా తెలుసుకోవాలి అని కుతూహల పడుతున్నాము అంటే మనపై భగవంతుని కృప, సద్గురుని దయ పూర్ణంగా ప్రసరించబడటం వలన మాత్రమే అనే అంశం స్పష్టమవుతోంది. ఏ తదుపరి అంశం యోగము ఉల్లిపాయ. ఒకనాడు యోగాభ్యాసము చేయు సాధకుడొకడు నానాసాహెబ్ చందోర్కర్తో కలిసి షిరిడీకి వచ్చెను. అతను యోగ శాస్త్రమునకు సంబంధించిన గ్రంథములన్నీ చదివెను. తుదకు పతంజలి యోగ సూత్రములు కూడా చదివెను. కానీ అనుభవమేమియూ లేకుండెను. అతడు మనస్సును కేంద్రీకరించి సమాధి స్థితిలో కొంచెము సేపైనా ఉండలేకుండెను. సాయిబాబా తన ఎడ ప్రసన్నుడైనచో చాలాసేపు సమాధిలో ఉండుట నేర్పెదరు అని అతడు అనుకొనెను. ఈ లక్ష్యముతో అతడు షిరిడీ వచ్చెను. అతడు మసీదుకు పోయి చూచుసరికి బాబా ఉల్లిపాయతో రొట్టె తినుచుండిరి. దీనిని చూడగానే అతనికి మనస్సున ఒక ఆలోచన మెదిలెను. రుచిలేని రొట్టెను పచ్చి ఉల్లిపాయతో తినువాడు నా కష్టములను ఎట్లు తీర్చగలడు, నన్నెట్లు ఉద్ధరించగలడు? సాయిబాబా అతని మనస్సున మెదిలిన ఆలోచనను గ్రహించి నానాసాహెబ్తో ఇట్లనియను, నానా, ఎవరికైతే ఉల్లిని జీర్ణించుకొని శక్తి కలదో వారే దానిని తినవలెను. ఇది విని యోగి ఆశ్చర్యపడెను. వెంటనే బాబా పాదములపై పడి సర్వస్వ శరణాగతి చేసెను. స్వచ్ఛమైన మనస్సుతో తన కష్టములను తెలిపి ప్రత్యుత్తరముల వడిసెను. ఇట్లు సంతృప్తి చెంది ఆనందించిన వాడై బాబా ఊది ప్రసాదముతో ఆశీర్వచనములతో షిరిడి విడిచెను. అది ఈ యొక్క దత్తావతార సంబంధిత గ్రంథాలన్నీ కూడా ఒక పరివర్తన జనులలో తీసుకువచ్చారు అంటే అతిశయోక్తి కాదమ్మా. ఎలాగంటే కొన్ని కొన్ని ఫండమెంటల్స్ లాగా కొన్ని ఇలా ఒక ఏమంటారు ఒక చట్రంలో బిగించేసినటువంటి అభిప్రాయాలు కొన్ని ఉండేవి. ఏమిటి అంటే ఇట్లా ఉల్లిపాయలు అవి తినని వాళ్లే మహా ఇదని, అలానే వేషభాషలు, అలానే మాట తీరులు, ఇటువంటివన్నిటి రీత్యా కొన్ని కొన్ని అభిప్రాయాలు సమాజంలో గట్టిగా స్ట్రాంగ్గా పాతుకొని పోయి ఉంటే, అట్లాగే అతిథి సత్కారాలు, అతిథుల్ని సేవించటం, అన్నదానాలు చేయటం అంటే ఇవన్నీ ఏవో ఏవో అమ్మో ఏవో మనకు ఎక్కడయ్యాను బాబోయ్ అవన్నీ అని అనుకునేటువంటి ధోరణులని మార్చి చూపారు సద్గురువు. అవునమ్మా, మీరు బాగా లోతుగా ఆలోచించండి. అలాంటి అభిప్రాయాలన్నిటినీ మార్చారు. సద్బ్రాహ్మణుడు అంటే అర్థం వేరే కాదు, సద్బ్రాహ్మణుడు అంటే మంచి ప్రవర్తన కలిగిన వాడు అని మొన్న మనం అవధూతల అవధూత లీలలో కూడా చెప్పుకున్నాం వెంకయ్య స్వామి వారి చరిత్రలో. అలా అంటే ఇక్కడ అర్థం ఏం ఏమిటి తీసుకోవాలి మనం? మామూలుగా జగత్తులో మనకి కనపడేటువంటి అభిప్రాయాలు కాకుండా మహనీయుల దృష్టిలో, పరమగురుల దృష్టిలో ముఖ్యంగా ఇంకా లోతైనటువంటి అభిప్రాయాలు ఆధ్యాత్మిక పరంగా ఉంటాయి అనే సత్యాన్ని మనం గ్రహించగలుగుతున్నాం కదా. అదే దత్తతత్వం. పాము కాటు నుండి శ్యామాను కాపాడుట. ఈ కథను ప్రారంభించక పూర్వం హేమాడ్ పంతు జీవుని పంజరంలో ఉన్న చిలుకతో సరిపోల్చవచ్చు అనిరి. రెండును బంధింపబడియే ఉన్నవి. ఒకటి శరీరములోను, రెండవది పంజరమునందు. అది రెండును తమ ప్రస్తుత స్థితియే బాగున్నదని అనుకొనుచున్నవి. సహాయకుడు వచ్చి వానిని బంధముల నుండి తప్పించగనే వానికి నిజం తెలియను. భగవత్ కటాక్షముచే గురువు వచ్చి వారి కండ్లను తెరిపించి బంధ విముక్తుల చేసినప్పుడు వారి దృష్టి అన్నిటికంటే గొప్ప స్థితి వైపు పోవును. అప్పుడే గతించిన జీవితము కంటే రానున్నది గొప్పది అని గ్రహింతురు. అది గత అధ్యాయములో మిరీకర్కు రానున్న ఉపాయం కనిపెట్టి దాని నుండి అతనిని తప్పించిన కథ వింటిమి. అంతకంటే ఘనమగు కథను ఇచ్చట వినెదరు. ఒకనాడు శ్యామాను విషసర్పం కరిచెను. అతని చిటికెన వ్రేలును పాము కరచుటచే శరీరంలోనికి విషము వ్యాపింప మొదలిడెను. బాధ ఎక్కువగా ఉండెను. శ్యామ తాను మరణించదననుకొనెను. స్నేహితులాతని విఠోబాగుడికి తీసుకొని పోవ నిశ్చయించిరి. పాము కాట్లు అచట బాగొగుచుండెను. కాని శ్యామ తన విఠోబాగు బాబా వద్దకు పరిగెడెను. బాబా అతనిని చూడగానే కోపముతో వానిని తిట్టనారంభించెను. ఓరి పిరికి పురోహితుడా, పైకెక్కవద్దు, ఎక్కితివో ఏమగునో చూడు అని బెదిరించుచు తర్వాత ఇట్లు గర్జించెను. హో, వెడలి పొమ్ము, దిగువకు పొమ్ము. బాబా ఇట్లు కోపోద్దీపితుడగుట చూచి శ్యామ మిక్కిలి విస్మయమందెను, నిరాశ చెందెను. అతను మసీదును తన ఇల్లుగా, బాబా తన ఆశ్రయముగా భావించుచుండెను. కాని బాబా తనను అట్లు తరిమివేసినచో తాను ఎక్కడికి పోగలడు? అతడు ప్రాణమందు ఆశ వదులుకొని ఊరకే ఉండెను. కొంతసేపటికి బాబా శాంతించెను. శ్యామ దగ్గరకు పోయి కూర్చొని ఇట్లనెను, భయపడవద్దు, ఏమాత్రము చింతించకుము. ఈ దయామయుడైన ఫకీరు నిన్ను తప్పక రక్షించును. ఇంటికి పోయి ఊరక కూర్చుండుము, బయటకు పోవద్దు. నా యందు విశ్వాసముంచుము, భయపడకుము, ఆందోళన పడవద్దు. ఇట్లని శ్యామాను ఇంటికి పంపించెను. వెంటనే బాబా తాత్యా పాటీలును కాకాసాహెబ్ దీక్షిత్ని అతని వద్దకు పంపి తనకిష్టము వచ్చినవి తినవచ్చుననియు, గృహములోనే తిరగవచ్చుననియు, కాని పండుకొనకూడదనియు ఈ సలహాల ప్రకారం నడుచుకొమ్మనెను. కొద్ది గంటలలో శ్యామ బాగుపడెను. ఈ పట్టున జ్ఞప్తి అందించుకొనవలసినది ఏమనా, బాబా పలికిన ఐదక్షరముల మంత్రం పో, వెడలిపొమ్ము, క్రిందకు దిగు శ్యామాను ఉద్దేశించినదిగాక విషమును ఆజ్ఞాపించిన మాటలు. అవి ఎవరిని ఉద్దేశించన్నారు? లోపల నుంచి లోపల ఉన్నటువంటి ఆ విష ప్రభావాన్ని ఉద్దేశించి పో పో, వెడలిపో, కిందకు దిగిపో అంటే పైకి గుండె దాకా వస్తే కష్టం కదా విషం అది అని చెప్పి అట్లా ఆజ్ఞాపించిన మాటలవి. అంతేకాక ఇంకో మాట ఏమన్నారు, ఓరి పిరికి పురోహితుడా, పైకి ఎక్కవద్దు, ఎక్కావా ఏమవుతుందో చూడు అన్నారు చూడు. బహుశా ఆ సర్పం దాని గత జన్మ ఒక పురోహితుడి జన్మ అయి ఉంటుందేమో అని నేను అనుకుంటా ఈ కథ చదివినప్పుడల్లా. అది తర్వాత మంత్రములలో ఆరితేరిన వా తక్కిన వారి వలె వారు ఏ మంత్రము ఉపయోగింపనవసరం లేకుండెను. మంత్రబియ్యము గాని తీర్థము గాని ఉపయోగించనవసరం లేకుండెను. శ్యామ జీవితమును రక్షించుటలో వారి పలుకులే అత్యంత శక్తివంతములైనవి. ఎవరైనా ఈ కథ గాని ఇతర కథలు గాని వినినచో బాబా పాదములయందు స్థిరమైన నమ్మకం కలుగును. మాయయను మహాసముద్రమును దాటుటకు బాబా పాదములను హృదయములో ధ్యానించవలెను. తదుపరి అంశం కలరా రోగం. ఒకప్పుడు షిరిడీలో కలరా భయంకరముగా చెలరేగుచుండెను. గ్రామవాసులు మిక్కిలి భయపడిరి. వారితరులతో రాకపోకలు మానిరి. గ్రామములో పంచాయతీ వారు సభ చేసి రెండు అత్యవసరమైన నియమములు చేసి కలరా నిర్మూలించ ప్రయత్నించిరి. అవి ఏవనా, కట్టెల బండ్లను గ్రామములోనికి రానీయకూడదు. రెండు, మేకను గ్రామంలో కోయరాదు. సాయిరాం. ఎవరైనా వీనిని ధిక్కరించినచో వారికి జరిమానా వేయవలనని తీర్మానించిరి. బాబాకు ఇదంతా ఒట్టి చాదస్తం అని తెలియను. కాబట్టి బాబా చట్టములను లక్ష్య పెట్టలేదు. ఆ సమయంలో కట్టెల బండి ఒకటి ఊరిలోనికి ప్రవేశించుచుండెను. ఊరిలో కట్టెలకు కరువున్నదని అందరికీ తెలియను. అయినప్పటికీ కట్టెల బండిని తరిమివేయుటకు ప్రయత్నించుచుండిరి. బాబా ఆ సంగతి తెలుసుకుని అచ్చటకు వచ్చి కట్టెల బండిని మసీదుకు తీసుకొని పొమ్మని ఉత్తర్వునిచ్చెను. బాబా చర్యకు వ్యతిరేకముగా చెప్పుటకెవ్వరూ సాహసించలేదు. ధుని కొరకు కట్టెలు కావలసి ఉండెను కనుక బాబా కట్టెలు కొనెను. నిత్యాగ్నిహోత్రి వలె బాబా తన జీవితమంతయు ధునిని వెలిగించియే ఉంచెను. అందులకై వారికి కట్టెలవసరం గనుక వాటిని నిల్వ చేయువారు. బాబా గృహము అనగా మసీదు ఎప్పుడూ తెరిచి ఉండెడిది. ఎవరైనా పోవచ్చును. దానికి తాళము గాని చెవిగాని లేవు. కొందరు తమ ఉపయోగం కొరకు కొన్ని కర్రలను తీసుకొని పోవువారు. అందుకు బాబా ఎప్పుడునూ గొణుగుకొనలేదు. ఈ ప్రపంచమంతయు దేవుడే ఆవరించి ఉండుటచే వారికి ఎవరియందు శత్రుత్వం ఉండెడిది కాదు. వారు పరిపూర్ణ విరాగులైనప్పటికీ సాధారణ గృహస్థులకు ఆదర్శముగా ఉండుటకై ఇట్లు చేయుచుండెడివారు. అది లౌకికంలోనే ఉంటూ ఎలా పునీతమవ్వాలి అనేది తన చర్యల ద్వారా అలా చూపించేవారు తప్ప వారు ఏ విషయానికి కూడా తగులుకొని ఎరుగరు అని భావన. ఇక్కడ ఇంకొకటి ఏం చెప్పుకోవాలి అంటే, ఒక రకమైనటువంటి మూఢనమ్మకాలను కూడా ఈ సద్గురు అవతారం నుంచే ఆ మూఢనమ్మకాలు, ఆ వెర్రి మూర్ఖత్వాలు ఇవన్నీ కూడా ఆయన పరంగానే ప్రజలం కొంత వాట్ల పరంగా పరివర్తన చెందామని చెప్పుకోవచ్చమ్మా కదా. అది తదుపరి అంశం. రెండవ కలరా నిబంధనమును బాబా ఎట్లు ధిక్కరించెనో చూతము. రెండవ కలరా నిబంధనం ఏమిటి? ఆ ఊర్లో మేకను కోయకూడదు అని చెప్పి సాయిరాం. నిబంధనలు అమలులో ఉన్నప్పుడు ఎవరో ఒక మేకను మసీదుకు తెచ్చిరి. ఆ ముసలి మేక దుర్బలముగా చావుకు సిద్ధముగా ఉండెను సాయిరాం. ఆ సమయమున మాలేగాం ఫకీర్ పీర్ మహమ్మద్ ఉరఫ్ బడే బాబా అచటనే ఉండెను. సాయిబాబా దానిని ఒక్క కత్తి బ్రేటుతో నరికి బలివేయుమని బడే బాబాకు చెప్పెను. ఈ బడే బాబా యందు సాయిబాబాకు ఎక్కువ గౌరవం. ఆయనను ఎల్లప్పుడూ బాబా తన కుడివైపున కూర్చొనబెట్టుకొనడివారు. చిలుము బడే బాబా పీల్చిన పిదప సాయిబాబా పీల్చి ఇతరులకు ఇచ్చడివారు. మధ్యాహ్న భోజన సమయమందు సాయిబాబా సాదరముగా బడే బాబాను పిలిచి ఎడమ ప్రక్కన కూర్చొండ పెట్టుకొనిన పిమ్మట భోజనం ప్రారంభించుచుండెడివారు. దక్షిణ రూపముగా వసూలైన పైకము నుంచి బడే బాబాకు దినమొక్కింటికి యాభై రూపాయలు సాయిబాబా ఇచ్చుచుండెడివారు. బడే బాబా పోవునప్పుడు వంద అడుగుల వరకు సాయిబాబా వెంబడించువారు. అట్టిది వారిరువురికి గల సంబంధం. సాయిబాబా వారిని మేకను నరుకమనగా అనవసరంగా దాన్ని ఎందుకు చంపడం అని బడే బాబా నిరాకరించెను. అప్పుడు సాయిబాబా శ్యామాను ఆ పని చేయుమనెను. అప్పుడు రాధాకృష్ణమాయి వద్దకు పోయి కత్తిని తెచ్చి బాబా ముందు పెట్టెను. ఎందులకు కత్తిని తెప్పించిరో తెలుసుకొనిన పిమ్మట రాధాకృష్ణమాయి దానిని తిరిగి తెప్పించుకొనెను. ముందర ఇచ్చారు ఆవిడ ఏదో పని కోసం అని చెప్పి. తీరా ఇట్లా మేకని ఇది చేయటం అని చెప్పి తెలుసుకుని పాపం వెంటనే తన కత్తిని తను తెప్పించేసుకున్నారట వాపస్సు. ఇంకొక కత్తి తెచ్చుటకు శ్యామ పోయెను. కానీ వాడా నుండి త్వరగా రాలేదు. తరువాత కాకా సాహెబ్ దీక్షిత్ వంతు వచ్చెను. వారు మేలిమి బంగారమే గాని దానిని పరీక్షించవలెను. ఒక కత్తి తెచ్చి నరుకుమని బాబా ఆజ్ఞాపించెను. అతను సాఠేవాడాకు పోయి కత్తిని తెచ్చెను. బాబా ఉత్తర్వు కాగానే దానిని నరుకుటకు సిద్ధముగా ఉండెను. అతడు స్వచ్ఛమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి చంపుట అనునది ఎరుగకుండిరి. హింసించు పనులను చేయుట యందు ఇష్టము లేని వాడైనప్పటికీ మేకను నరుకుటకు సంసిద్ధుడాయను. బడే బాబాయను మహమ్మదీయుడే ఇష్టపడనప్పుడు ఈ బ్రాహ్మణుడేలా సిద్ధపడుచుండెను అని అందరూ ఆశ్చర్యపడిరి. అతడు తన ధోవతిని ఎత్తి బిగించి కట్టుకొనెను. కత్తిని పైకెత్తి బాబా ఆజ్ఞకై ఎదురు చూచుచుండెను. బాబా, ఏమి ఆలోచించుచుంటివి, నరుకుము అనెను. అతని చేతిలో ఉన్న కత్తి మేకపై పడుటకు సిద్ధముగా ఉండగా బాబా ఆగు అనెను. ఎంతటి కఠినాత్ముడవు, బ్రాహ్మణుడవై మేకను చంపెదవా అనెను. బాబా ఆజ్ఞానుసారం దీక్షిత్ కత్తిని క్రింద పెట్టి బాబాతో ఇట్లనియను, బాబా, నీ అమృతము వంటి పలుకే మాకు చట్టం, మాకు ఇంకొక చట్టమేమీయు తెలియదు తండ్రి. నిన్నే ఎల్లప్పుడూ జ్ఞప్తి ఎందుంచుకొనిదము. నీ రూపమును ధ్యానించుచు రాత్రింబవళ్ళు నీ ఆజ్ఞలు పాటింతుము. అది ఉచితమా అనుచితమా అనునది మాకు తెలియదు. దానిని మేము విచారించం. అది సరి అయినదా కాదా అని మేము వాదించము, తర్కించము. గురువు ఆజ్ఞ అక్షరాల పాటించుటయే మా విధి, మా ధర్మం. అంతటి భక్తిని నాయన ఈ జీవితానికి. సద్గురవే నమః.
బాబా తామే మేకను చంపి బలివేసెదనని చెప్పిరి. మేకను తకియా అను చోట చంపుటకు నిశ్చయించుకొనిరి. ఇది ఫకీరులు కూర్చొను స్థలము. అచ్చటికి దానిని తీసుకొని పోవునప్పుడు మార్గమధ్యమునే అది ప్రాణములను విడిచెను. సాయిరాం. శిష్యులు ఎన్ని రకములో చెప్పుచు ఈ అధ్యాయమును హేమాడ్ పంత్ ముగించుచున్నారు. శిష్యులు మూడు రకములు: ఉత్తములు, మధ్యములు, అధం సాధారణులు. గురువులకేమి కావలెనో గుర్తించి వెంటనే వారు ఆజ్ఞాపించక పూర్వమే దానిని నెరవేర్చువారు ఉత్తమ శిష్యులు. గురుని ఆజ్ఞానుసారము ఆలసింపక అక్షరాల నెరవేర్చువారు మధ్యములు. మూడవ రకము వారు అడుగడుగునకు తప్పులు చేయుచు గురుని ఆజ్ఞను వాయిదా వేసెదరు. శిష్యులకు దృఢమైన నమ్మకముండవలెను. తోడుగా బుద్ధి కుశలత ఓర్మి ఉన్నచో అట్టి వారికి ఆధ్యాత్మిక పరమావధి దూరము కాదు. ఉచ్ఛ్వాస నిశ్వాసములను బంధించుట గాని హఠయోగము గాని ఇతర కఠినమైన సాధనములన్నీయు అనవసరం. పైన చెప్పిన గుణములను అలవర్చుకున్నచో వారు ఉత్తరోత్తరోపదేశములకు అర్హులగుదురు. అప్పుడు గురువు తటస్థించి జీవిత పరమావధిని పొందుటకై ఆధ్యాత్మిక మార్గమున నడిపింతురు. వచ్చే అధ్యాయములలో బాబా యొక్క హాస్యము చమత్కారముల గూర్చి చెప్పుకుందుము. ఆ యొక్క గురువు సూచించేటువంటివి అవన్నీ కూడా మనం పాటిస్తూ ఉంటేనే ఏం చెప్పారు చివరిలో చూడండి ఈ సెంటెన్సు, ఉత్తరోత్తరోపదేశములకు అర్హులగుదురు. ఇప్పుడు చెప్పింది మనం అమలు చేస్తూ అట్లా వారి బోధలు వారి విషయాలు మననం చేసుకుంటూ అలా చెప్పినవన్నీ కూడా మనం కొద్దో గొప్ప కనీసం పాటించుకుంటూ ఉంటే మ్యాక్సిమం పాటిస్తూ ఉండాలి. పాటిస్తూ ఉంటే అప్పుడు మన ఆధ్యాత్మిక ప్రగతికి ఇంకా దోహదపడతారనమాట, ఇంకా ఉత్తరోత్తరోపదేశములు చేస్తారు అని అంతటి ఉపయోగం ఉంటుంది. అట్లా అర్థమైందమ్మా? ఈ ప్రకారంగా మనం ఇరవై మూడవ అధ్యాయం ముగించుకున్నాం. ఇది శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవై మూడవ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు.